హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరికీ కావలసిన కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉండేటటువంటి పల్లీలు నువ్వులతో లడ్డూలు చేసుకుందాం. ఈ లడ్డు రోజుకోటి తినడం వల్ల మన శరీరం బాగా పుష్టిగా తయారవుతుంది. అలాగే పిల్లల ఎముకలు బాగా స్ట్రాంగ్గా అవుతాయి. అటువంటి ఈ లడ్డూని ఇక స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పుడు పల్లీలు వేసుకోవాలి. వెయిట్స్లో చెప్పాలంటే మూడు వందల గ్రాములు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకుంటూ ఉండాలి బాగా వేగేంత వరకు. హై ఫ్లేమ్లో పెట్టారనుకో పైన వేగిపోతాయి, లోపల సరిగ్గా వేగవు. ఇవి సరిగ్గా వేగితేనే లడ్డూకి మంచి టేస్ట్ వస్తుంది. పది పదిహేను నిమిషాల తర్వాత ఇవి కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నువ్వులను వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండే రెండు నిమిషాలు వేయించుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఇవి తొందరగానే వేగిపోతాయి. చూడండి, ఇవి తొందరగానే కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చల్లారిపోయిన పల్లీలకి పొట్టు తీసేసుకోవాలి. ఒకవేళ కావాలి అనుకుంటే మీరు పొట్టుతో కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసుకున్న పల్లీలు అలాగే చల్లారిపోయిన నువ్వులను కూడా వేసేసుకోవాలి ఆ మిక్సీ జార్లో. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలి. వేడి మీద గ్రైండ్ చేసామంటే లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. వీటిని గ్రైండ్ చేసే ముందు దానిలో రెండు యాలకులు కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటన్నిటిని కూడా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా మెత్తగా అవసరం లేదు. ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఒక కప్పుడు పల్లీలు తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటే ఈ కప్పు కొలతకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. అదే మిక్సీ జార్లో ఈ బెల్లం కూడా వేసుకొని ఎక్కడా గెడ్డలు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. కొలతలు ఒకసారి చెప్తాను వినండి. మూడు వందల గ్రాముల పల్లీలకి నూట యాభై గ్రాములు బెల్లం సరిపోతుంది. నువ్వులైతే మూడు లేదా ఐదు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. కప్పు గ్లాసుల్లో చెప్పాలంటే మీరు ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటున్నారో ఒక కప్పుడు పల్లీలకి హాఫ్ కప్పు బెల్లం అనమాట. దీన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న బెల్లాన్ని మనం ముందుగా రెడీ పెట్టుకున్న పల్లీ పౌడర్లో వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. బెల్లం కలిపిన వెంటనే మనం ఇలా ఉండ చుడితే ఈజీగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ పడవసరం లేదు. చూడండి, ఇప్పుడు ఈ లడ్డు ఎక్స్ట్రా టేస్ట్ రావడం కోసమని మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. ఒకవేళ మీరు నెయ్యి వద్దనుకుంటే లడ్డూలను అలాగే చుట్టుకోవచ్చు.
నెయ్యి వేసిన తర్వాత ఇంకొకసారి మరలా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇలాంటి హెల్దీ లడ్డూల్ని మనం చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చండి. పాత రోజుల్లో మన పూర్వీకులు అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం కూడా ఇలాంటి హోమ్ ఫుడ్సే. అంతా బాగా కలిపిన తర్వాత ఒక ముద్దను తీసుకుని లడ్డూల్లా చుట్టుకోవడమే. లడ్డు సైజ్ అయితే మీ ఇష్టం, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టుకోవచ్చు. ఫైనల్గా మన నువ్వులు పల్లీల లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి ఇచ్చామంటే చకచకా లాగించేస్తారు. చూడండి, చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, అంతే హెల్దీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.